అసలు Lover's Day message ఏంటో మీకు తెలుసా? Lover's Day అంటే ఏమిటి? Lover's Day అంటే సాధారణంగా వాలంటైన్స్ డే ఫిబ్రవరి ఫోర్టీన్ను సూచిస్తుంది. ఈరోజు ప్రేమలో ఉన్నవాళ్ళు ఒకరికొకరు ప్రేమను వ్యక్తపరుచుకునే రోజు. కానీ అసలు అర్థం గిఫ్ట్స్ ఇచ్చుకోవడం కాదు Mitrama. దీని యొక్క భావం ఏంటంటే మన యొక్క ప్రేమను మాటల్లో చెప్పే రోజు, మన యొక్క కృతజ్ఞతను చెప్పే రోజు, తెలిపే రోజు, కృతజ్ఞతను చూపే రోజు, నీవు నాకు ముఖ్యమైన వ్యక్తివని చెప్పే రోజు, అదేవిధంగా ప్రేమను గౌరవించే రోజు. ఇవి నాలుగు చాలా ఇంపార్టెంట్. అసలు ఈ Lover's Day చరిత్ర ఏంటి? వాలంటైన్స్ డే అనే పేరు Saint Valentine అనే రోమన్ ఫాదర్ నుండి వచ్చింది. అయినా ప్రేమ కోసం, వివాహాల కోసం పోరాడినందుకు అతని జ్ఞాపకార్థంగా ఈ రోజును జరుపుకుంటున్నారు. ఇది ఇప్పుడు ఎలా మారింది? ప్రస్తుతం ఎలా ఉంది? ముందు ఎలా ఉండేది? ముందుగా లెటర్స్ ద్వారా తన యొక్క భావాలను వ్యక్తపరిచేవారు. నౌ జనరేషన్లో ఇప్పుడు సోషల్ మీడియా పోస్టులు, మెసేజెస్, గిఫ్ట్స్లు. ఒక్కటి గుర్తుంచుకోండి రే Mitrama, ప్రేమ అనేది గిఫ్ట్స్లలో ఉండదు, మనసులో ఉంటుంది. అసలు Lover's Day message ఏంటో మీకు తెలుసా? ప్రేమను దాచకూడదు, ప్రేమను వ్యక్తపరచాలి. ప్రేమను దాచకూడదు, ప్రేమను వ్యక్తపరచాలి. అది ఎలా? ముఖ్యంగా మూడు విషయాలు గుర్తుంచుకోవాలి. ఒక మంచి మాట, రెండు నిజమైన కేరింగ్ చూపించాలి, మూడు ఒక మంచి సపోర్టుగా ఉండాలి. ఇవి మూడే అసలైన Lover's Day message. అంటే మెసేజెస్ మీకు కావాలా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి మీ స్నేహితులకు పంపించి ఈ లవ్ని కాపాడాలంటే ఒకే ఒక సీక్రెట్ ప్రియ Mitrama, రోజు పెట్టడం అసలైన Lover's Day కాదు, నీ పక్కన ఉన్న వ్యక్తికి విలువ ఇవ్వడమే అసలైన lovers day. Happy lovers day శుభాకాంక్షలు ప్రియ Mitrama. Thank you to all.